అందరికీ నమస్కారం. గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ అండి. గుంటూరు మార్కెట్లో ఉదయం పూట మిర్చి అమ్మకాలు జరుగుతున్న టైం. అటు కొత్త మిర్చి రకాలు, ఏసీ మిర్చి రకాలు, కొన్ని మిర్చి రకాలైతే మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది మన వీడియో ద్వారా అందరికి కూడా రైతు సోదరులకు తెలియజేస్తున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని మిర్చి రకాలు ఏసీల కాడికి వెళ్ళి కూడా వీడియో తీయటం జరిగింది. కొన్ని కొత్త మిర్చి రకాలు యార్డ్లో తీయటం జరిగింది. ఆ రకాలు ఏ రకాలు, ధరలు ఏ విధంగా జరిగింది అనేది వీడియో చూడండి లాస్ట్ వరకు. కొత్త మిర్చి అండి, కొత్త పంట ఆర్మూర్ అండి. మిర్చి కలర్ చూస్తేనే అర్థమైద్ది. డీలక్స్ క్వాలిటీ ఆర్మూరు, క్వాలిటీ ఉన్న మిర్చి అండి. ఆర్మూరు కొత్త మిర్చి అండి, క్వాలిటీ ఉన్న మిర్చి 12,000 రూపాయలు జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా ఒక 5-6 రకాలు కొత్త మిర్చి రకాలు వీడియో చూడండి. 12,000 రూపాయలు అయితే జరిగిందండి. ఇది ఆర్మూరు, మంచి కలర్ ఉంది. తేజ అండి, బెస్ట్ క్వాలిటీ కొత్త మిర్చి తేజ బెస్ట్ క్వాలిటీ 15,500 రూపాయలు జరిగిందండి. కర్నూలు వైపు కొత్త మిర్చి తేజ బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి, 15,500 రూపాయలు ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అమ్మకాలు అయితే జరిగినాయి. డీలక్స్ అయితే 16 నుంచి 16,500 దాకా జరుగుతున్నాయండి. 341 అండి, కొత్త మిర్చి 341 బెస్ట్ క్వాలిటీ 14,000 కాంచి మొదలవుతున్నాయి. సైజు ఉంది కానీ అక్కడక్కడ కొంచెం దోరకాయ తగులుతున్నాయి. లేకపోతే ఆ దోరకాయ లేకపోతే డీలక్స్ కిందే 15,500 నుంచి 16,000 దాకా కొత్త మిర్చి రకాలు కూడా జరుగుతున్నాయి. ఆ పైన కూడా జరిగినాయండి నిన్న. కాకపోతే సైజు తక్కువైనా రంగు ఉంది కానీ అక్కడక్కడ పండుకాయ తగులుతుంది. లెక్క అయితే బెస్ట్ క్వాలిటీ కింద 14,000 రూపాయలు అమ్మకం జరిగింది. ఏసీ మిర్చి అండి, రోమి 26 ఏసీ మిర్చి రోమి 26 బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. ధర చూసుకుంటే 13,000 రూపాయలు జరిగిందండి. ఏసీ మిర్చి రోమి 26 క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ. కాకపోతే రంగు అనేది గోల్డ్ స్పాట్ ఒరిజినల్ కలర్ అయితే బాగుండేది కొంచెం, కాకపోతే కొంచెం డిఫరెన్స్ కలర్ ఉంది, ముదురు కలర్లోకి వచ్చేసింది. ఫ్యాంటా కలర్ అయితే నెంబర్ 1గా ఉండేది. ఈరోజు 13,000 జరిగింది. కొత్త మిర్చి అండి 1081 కొత్త మిర్చి 1081 బెస్ట్ క్వాలిటీ అండి, 12,000 రూపాయలు జరిగిందండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి, లైట్ రంగు 1081 సువర్ణ బ్యాడ్గి టైప్లో ఉంటుందండి. సువర్ణ బ్యాడ్గి 1081 ఇంచుమించుగా అట్లానే ఉంటాయి. ఈరోజు మార్కెట్లో బెస్ట్ క్వాలిటీ 12,000 రూపాయలు జరిగిందండి 1081.
కొత్త మిర్చి డీడీ అండి. డీడీ కొత్త మిర్చి రంగు చూడండి, మంచి ఒరిజినల్ డీడీ క్వాలిటీ, బాగా ముదురు కలరు అట్లా ఉంటుంది. ఇవాళ టాప్ రేటు 15,000 రూపాయలు జరిగిందండి. 1-2 లాట్లే, మిగతా కొన్ని రకాలు మెతక రకాలు కూడా తగులుతున్నాయి. ఇప్పుడు మీరు చూస్తుంది డీలక్స్ మిర్చి అండి, super deluxe DD Devanur deluxe super quality, super quality మిర్చి ధర ఈరోజు మార్కెట్లో 15,000 రూపాయలు అమ్మకం జరిగింది. ఆర్మూర్ అండి, బెస్ట్ ప్లస్ ఏసీ మిర్చి. ఏసీ మిర్చికి కొత్త మిర్చికి తేడా, రంగే తేడానండి. ఇది ముదురు కలరు ఏసీ మిర్చి ఆర్మూరు బెస్ట్ ప్లస్ అంటే దగ్గర దగ్గరగా డీలక్స్ అనుకోవచ్చు. 12,000 రూపాయలు. అదే సూపర్ అయితే 12,300, 400 జరుగుతుంది. ఏసీ మిర్చి బెస్ట్ ప్లస్ కాబట్టి ఈరోజు మార్కెట్లో 12,000 రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఆర్మూరు బెస్ట్ ప్లస్. 334 అండి, ఏసీ మిర్చి 334 మీడియం బెస్ట్ అండి. ముదురు కలర్ మారుతుంది ఏసీలో, చూడండి ముదురు కలర్ వస్తుంది, మీడియం బెస్ట్. ధర చూసుకుంటే 12,000 రూపాయలు జరిగిందండి. ఎందుకంటే కొద్దిగా సేల్స్ పరంగా 334 కూడా సేల్ బాగుంది. మీడియం బెస్ట్ 12,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. 334 డీలక్స్ అయితే 14,800 కాచి పైన ఉంది సూపర్ అయితే. క్లాసిక్ మిర్చి అండి, ఏసీ మిర్చి క్లాసిక్ మిర్చి 10,000 రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. డీలక్స్ అయితే 11 నుంచి 11,500 దాకా జరిగినాయి. కొంచెం మార్కెట్ క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ బాగానే ఉంది. కాకపోతే తలపర ఉంటే కనుక పెద్దగా లైక్ చేయట్లేదండి. సైజు తక్కువైనా రంగు ఉంటే సేల్స్ ఉంది. ఇప్పుడు మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ మిర్చి 10,000 రూపాయలు జరిగిందండి. 10 నుంచి 10,500 దాకా జరుగుతున్నాయి బెస్ట్ క్వాలిటీ మిర్చి. అది క్వాలిటీని బట్టి ఏదైనా. మీరు చూస్తుంది ఏసీ మిర్చి సింజెంటా బ్యాడ్కి అండి, 5531 సింజెంటా ఏసీ మిర్చి అండి. మీడియం బెస్ట్ ఉండు, సైజు ఉంది కానీ మీకు తలపర చూస్తే కనపడిద్దండి. 11,500 బిఎఫ్ రకం అండి, పోయిన సంవత్సరాన్ని బిఎఫ్ రకం తలపర ఉంది. ఇప్పుడిప్పుడే తలపర తిరుగుతుందండి, పచ్చపేడు కనపడుతుంది మీకు. మీడియం బెస్ట్ కింద జరిగింది. ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి, 11,500. ఇందాక మీరు బెస్ట్ ప్లస్ చూశారు, బెస్ట్ క్వాలిటీ 11,500 ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయండి. క్వాలిటీ పరంగా ఏదేమైనా ఆరుమూరు అన్ని మిర్చి రకాలు కూడా క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ పరంగా అన్ని విధాలుగా మార్కెట్లో బాగుందండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి ఇది 11,500. 355 బ్యాడిగి AC మిర్చి 355 బెస్ట్ క్వాలిటీ అండి. బెస్ట్ క్వాలిటీ 355 బ్యాడిగి ముదురు కలర్ వచ్చేసింది. లైట్ గులాబీ నుండి ముదురు కలర్ వచ్చేసింది, ఎందుకంటే రంగు తిరుగుతుంది. 11,000 రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. ఇవ్వండి రైతుల కోసం కొన్ని కొత్త మిర్చి రకాలు, ఏసీ మిర్చి రకాలు, వాటి ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి.